చంటి పిల్లలు అంటే newbornbabiesmilk తాగడం స్టార్ట్ చేస్తారు కదా, స్టార్ట్ చేసిన కొత్తలో ఖచ్చితంగా మీకు ఆ బ్రెస్ట్కి నిపిల్స్కి మీకు పుండు అనేది పడుతుందండి. అది చాలా పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది. దానికి ఎలాంటి ఆయింట్మెంట్స్ నాకు తెలిసి ఉండవు. If in case మీరు మీ గైనకాలజిస్ట్ని అడిగితే వాళ్ళు ఏదైనా సజెస్ట్ చేస్తే అది యూజ్ చేయొచ్చు. బట్ నాకు తెలిసినంత వరకు వాళ్ళు సజెస్టబుల్గా చెప్పేది కూడా ఏంటంటే, మీకు ఎట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ మీకు పుండు పడితే రైట్ సైడ్ నుంచి మిల్క్ పంప్ చేసుకొని ఆ మిల్క్ని ఇట్ సైడ్ రాసుకోమంటారు. It side పడితే it side అనమాట. సో అలా రాసుకుంటే అదే దానికి మెడిసిన్. అది మెల్లిమెల్లిగా అంటే కొన్ని డేస్కి అది తగ్గుతుంది. బట్ స్టార్టింగ్లో అయితే మ్యాక్సిమం ఖచ్చితంగా పుండు అనేది పడుతుంది, పెయిన్ అనేది ఘోరంగా వస్తుంది పిల్లలు పాలు తాగుతున్నప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఈ ఇగుళ్ళు అనేవి ఉంటాయి కదా, వాటితో గట్టిగా నొక్కేస్తూ ఉంటారు, దానివల్ల పుండు అనేది పడుతుంది అనమాట. సో దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన పనేమీ లేదు. ఇది ఎవ్రీ మదర్కి కామన్గా జరిగే విషయమే.